ఇవ్వనా ఇవ్వను. నా పేరు నాగెల్ల దేవానంద్ అండి.
చెప్పు.
నేను యథార్థ సంఘటనలపైన, జరిగిన సంఘటనలపైన, రన్నింగ్ ఇష్యూలపైన నేను కవితలు రాస్తుంటాను. నాకు అది ఇష్టం చాలా. ఎందుకంటే అది సమాజానికి ఎత్తి చూపాలి కాబట్టి నేను అదే రాశాను. ఒక 15 రోజుల క్రితము మన తెలంగాణలో శంకర్పల్లి దగ్గర ఒక యాక్సిడెంట్ అయింది. అప్పుడు ఒక టిప్పర్ వెళ్ళి బస్సుకు కొట్టి ఒక 19 మంది అక్కడ జాగలో చనిపోయారు. దానిపైన నేను ఒక కవిత రాశాను. దాని పేరు, <clears throat> శీర్షిక పేరు తడి ఆరని కళ్ళు. <clears throat> పెద్దమ్మ కొడుకు పెళ్లికి అందంగా ముస్తాబై అల్లరి అల్లరి చేసి అందరి చూపులు తమ వైపే తిప్పుకునేలా చేసిన ఆ అమ్మాయిలు ఏమైపోయారు? అందరి చూపులు తమ వైపే తిప్పుకునేలా చూసిన ఆ అమ్మాయిలు ఏమైపోయారో? తెల్లారి శవాలై తేలారు. తెల్లారి శవాలై తేలారు కంకర కుప్పల్లో. బస్సెక్కించిన బాపు, బస్సెక్కించిన బాపు, ఆశీర్వదించి పంపిన అమ్మ, ప్రాణం లేక పడి ఉన్న కన్న బిడ్డల రూపాలను ఎలా మర్చిపోగలరు? ప్రాణం లేక పడి ఉన్న కన్న బిడ్డల రూపాలను ఎలా మర్చిపోగలరు? ముగ్గురు బిడ్డలు, ముగ్గురు బిడ్డలు పదే పదే గుర్తొచ్చి కన్నవాళ్ళ దుఃఖానికి అంతం లేకుండా పోయింది. ఎవరి దిష్టి తగిలిందో, ఎవరి దిష్టి తగిలిందో ఆ తల్లులకు, ముగ్గురు పిల్లలకు. మురిపించినంత సమయం పట్టలేదు అది మరిపించడానికి. మురిపించినంత సమయం పట్టలేదు అది మరిపించడానికి. మరి ప్రసవానికి పుట్టింటికి వచ్చిన బంగారు తల్లి కనబోయే బిడ్డలో భర్త రూపాన్ని ఊహించుకుంది. ప్రసవానికి పుట్టింటికి వచ్చిన బంగారు తల్లి కనబోయే బిడ్డలో భర్త రూపాన్ని ఊహించుకుంది. కడుపులో పాపని ఆప్యాయంగా నిమురుతూ బస్సులో కూర్చుంది. ఎప్పుడు తన భర్త దగ్గర చేరుకుంటానా అని కలలు కంటూ, ఎప్పుడు తన భర్త దగ్గర చేరుకుంటానా అని కలలు కంటూ, अब्बा के साथ 2 घंटा में बस में चढ़ूंगा, अब्बा के साथ 2 घंटा में बस में चढ़ूंगा అన్న చివరి మాటలే మిగిలాయి ఆత్రంగా ఎదురు చూస్తున్న తన జీవన సహచరుడికి. ఆత్రంగా ఎదురు చూస్తున్న తన జీవన సహచరుడికి. ఒక కల్పన, ఒక తారీబాయి, ఒక కల్పన, ఒక తారీబాయి, చిన్నారి అఖిల, ఒక తల్లి నాగమణి, ఒక రైతు హనుమంతు.
ఒక సోదరుడు ఖాళీద్, ఒక తబుసుమ్ జాన్, బస్సు డ్రైవర్ దస్తగిరి, ఒక చిన్నారి వెంకటమ్మ, ఒక సోదరి లక్ష్మి, మరొక తమ్ముడు బందెప్ప, 40 రోజుల పాప ఫాతిమా, మరో చిన్నారి ముస్కాన్, బతుకు తెరువు కోసం వచ్చి బలైపోయిన ఆకాష్ కాంబ్లే. ఎందరో హతులయ్యారు, ఎందరో హతులయ్యారు. మృతుల యాదిలో రోదిస్తున్న కుటుంబ సభ్యులు, భల్లున పగిలిన కూరాడి కుండలు, భల్లున పగిలిన కూరాడి కుండలు. రహదారులు రక్తమోడుతున్నాయి, రహదారులు రక్తమోడుతున్నాయి. అమాయకులు ఆవిరవుతున్నారు. చేవెళ్ల రోడ్డులాగే, చేవెళ్ల రోడ్డులోనే లాగే దేశంలోని రోడ్ల మీద ఉన్నోడి మదము ఉరుకులు పెడుతుంది. చేవెళ్ల రోడ్డులాగే దేశంలోని రోడ్ల మీద ఉన్నోడి మదం ఉరుకులు పెడుతుంది. లేనోళ్ల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. లేనోళ్ల రైళ్లు, విమానాలు, రైళ్లు, రహదారులు, ఏదో ఒక రూపంలో ప్రతిరోజు మరణాలే. ఏదో ఒక రూపంలో ప్రతిరోజు మరణాలే. అవి ప్రమాద మరణాలు కాదు, అవి ప్రమాద మరణాలు కాదు, ప్రభుత్వ హత్యలు. ఇవి ప్రభుత్వ హత్యలు. నిత్యము ప్రశ్నాపత్రంగా మారుతున్న సామాన్యుల బ్రతుకులకు, నిత్యము ప్రశ్నాపత్రంగా మారుతున్న సామాన్య బ్రతుకులకు భద్రత ఇచ్చేది ఎవరు? భద్రత ఇచ్చేది ఎవరు? భద్రంగా కాపాడేది ఎవరు? ధన్యవాదాలు.